యాక్చువల్గా ఇక్కడ వర్షంలాగా ఉందా, ఎండ ఉంది చూడండి మిగతా చోట్ల అంతా.
జల్లే కదా ఇదంతా.
ఇక్కడ ఎక్కడ ఆగినా తడిసిపోతుంది తెలుసా దిగితే. ఎక్కువైపోయింది చూడండి ఇక్కడ.
బాబా
ఎంత వస్తుంది
మరే ఫోర్స్కి అక్కడ పడుతుంది అది.
ఎక్కడ ఎక్కడో ఉంది.
నాకు చూసారా అడ్డంగా ఆపడం వల్ల బస్సు ఎలా ఎలా వెళ్తుందండి ఇప్పుడు పాపం.
మనం వెనక్కి వెళ్ళాలా?
మనం ఇలా ఆగాలి, వెయిట్ చేయాలి.
వర్షం కురుస్తుంది.
వర్షం కాదు అదే ఆ వాటర్ది చెమ్మ జల్లు, వాటర్ జల్లు.
ఆ వాటర్ అమ్మా వర్షం ఉంటాం అక్కడ పడుతున్న వర్షం ఇక్కడ వస్తుంది. ఆ ఫోర్స్ ఇక్కడ పడుతుందమ్మా.
ఇది కడుక్కుంటున్నాడు కాదు, ఇక్కడ కడుక్కుంటున్నాడు కారు.
ఆ వాటర్ ఫ్రీగా, ఫ్రీ వాటర్ సర్వీస్.
బా చూసారా ఎలా పడుతుందో వర్షం.
ఇదంతా అదే అదేం కనబడుతుందా రోడ్డు?
అదే మబ్బు. మరి దాటితే ఏముండదండి.
ఇక్కడ వరకు పడుతుంది చూడు, ఇక్కడ వరకు
ఇగో ఇదంతా చూడండి, ఏదో వర్షం వాటర్ లాగే. కానీ పర్లేదండి, ట్రాఫిక్ లేదు. ఇదంతా ఫుల్ ట్రాఫిక్ ఉండేది వీకెండ్ అయితే. అసలు ఎక్కడ ఇది ఇది దాటడానికి గంటన్నర పడుతుంది. ఆ బ్రిడ్జ్ బ్రిడ్జ్ అంతా జన ఉంటారు జనం. ఓకే బాబు ఆపేయచ్చు.
ఆగిందా వర్షం? హలో ఇదిగో.
కింద కింద ఆ రోడ్ ఆ రోడ్ ప్రవీణ్ హలో.